ఇంకా ఎన్ని రోజులు ఇలా టైం వేస్ట్ చేస్తావు నీలాంటి వాడు ఫైవ్ స్టార్ హోటల్ లో ఓనర్ లెవెల్లో ఉండాలి నువ్వు నా బ్రెయిన్ వాష్ చేస్తున్నావు అని పక్కాగా అర్థమైంది మ్యాటర్ ఏంటో చెప్పు సరే స్ట్రైట్ గా మ్యాటర్కి వస్తాను ఈ గ్యాంగ్ నుంచి తప్పించుకోవడానికి ఒక సూపర్ ఐడియా ఉంది రే నా దగ్గర సవా లక్ష ఉన్నాయి కానీ ఏ ఒకటి వర్క్అట్ అలా మా అనిమల్స్ దొరికిపోవడం జీతం బొక్కడ్డం ఒక్క ఐడియా వచ్చిందోజ్ కొట్టుకో పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు ఒక రమణ జైలుకి వెళ్తే నువ్వేం చేస్తావు వాళ్ళ డబ్బా బియ్యం తక్కువ పడేస్తాను ఏ రమణ జైలుకి వెళ్తే ఈ గ్యాంగ్ తర్వాత నువ్వు ఫ్రీ బర్డ్ అయితే నన్ను ఏం చేయమంటావు రమణ సెల్ ఫోన్ ఓ అరగంట కావాలి రే అది ఏమైనా అద్దె సైకిల్ అనుకున్నావా గంటకి అరగంటకి రెంట్కి ఇవ్వడానికి వాడికి తెలిసిందంటే నన్ను పీస్ పీస్ చేసి కాకులకు మీల్స్గా వేస్తాడు ఇదిగో రూపాయి పీసీఓకెళ్ళి చక్కగా ఫోన్ చేసుకో ఆ ఫోన్ తేవడం కుదరదు ఏ రక్తం చిందించుకుంటే స్వతంత్రం రాదా నువ్వు నీ ఫిగర్ తో జాలీగా ఉండడానికి నేనేందు రక్తం చిందించాలి నీ మంచిగా చెప్తున్నారా నువ్వు కార్లో తిరగొద్దా అంబరీలో గొప్పడి కావద్దా ముంబైకి డానై పాతుకుపోద్దా ఈ ఇండియా మొత్తం నీ పేరు మారిమోగిపోదా తెస్తాను సెల్ ఫోన్ తెస్తా కానీ ఒకటి రా నీలాంటి తెలివైన వాళ్లే నాలాంటి అమాయకుల్ని ఎదవల్ని చేసి మానవ భాములుగా మారుస్తున్నారు

ఏమైంది నా వల్ల కాదు ఎందుకురా ఫోన్ సెల్ఫోన్ నీ వల్ల ఫోన్ గురించి కాదురా ఆయాసంగా ఆయా పరిగెట్టడం నా వల్ల కాదని ఇదిగో సారీ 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 ఈ సారీ కనిపెట్టి నుండి చాచి కొట్టాలి అబ్బా ఏంటి నెంబర్ వాడికి అమ్మాయిలు పిచ్చి లేదే ఆడిటర్ మురళీధర్ నంబర్ ఆ బక్క పేను నెంబర్ ఎందుకు హలో నా నెంబర్ టోటల్ గా లెక్కలో చూపించని బ్యాంక్ అకౌంట్స్ ప్రాపర్టీస్ డాక్యుమెంట్స్ అన్ని డీటెయిల్స్ కించి నా ఆఫీస్ కి తీసుకురండి సార్ మీరు అడిగేది బాగా సీరియస్ మ్యాటర్ ఇది పై అఫీషియల్స్ తెలిస్తే మన అకౌంట్ లో వంద రూపాయలు కూడా మెగలో మీ అసిస్టెంట్ మణిని పంపించారంటే నేను మణిని చిన్న పని మీద తమిళనాడు పంపించాను ఎంత లేట్ అయినా పర్వాలేదు మీరు ఆఫీస్కి వచ్చేయండి సరే సార్ దేవలేదు మావా కొంచెం ముక్కు పెగుబట్టి మాట్లాడుతారు రమ్మన్న వాయిస్ వచ్చేస్తావు గోక్కుంటూ చేస్తే తమన వాయిస్ వస్తుందా రేయ్ ఊరికే కథలు చెప్పగరా నువ్వన్నీ పక్కాగా ప్లాన్ ప్రకారమే చేస్తున్నావు కానీ నీ ప్లాన్లో బక్కు ఉంది ఏంటది ఇప్పుడు ఆ మనీ అనిమల్ బొంబాయిలో ఉన్నాడు ఈ బక్క పీనికి డౌట్ వచ్చి మనీకి ఫోన్ చేస్తే తేడాలు వచ్చేవా వెయిట్ ఇప్పుడు తెలుగోడి పవర్ ఏంటో నేను చూపిస్తా రేయ్ సెల్ ఫోన్ మర్చిపోయాను ఇంటికి పోని ఎంతసేపు ముఖైరా హైష్ అన్న ఫోన్ చేస్తున్నా చెప్పనా రేయ్ నువ్వు వెంటనే బయలుదేరి తమిళనాడులో తూత్కుడికి వెళ్ళు అక్కడ పొడవై నామాలు పెట్టుకుని నల్లపెట్టు పట్టుకుని టీటీఆర్ ఉంటాడు ఆయన దగ్గరికి వెళ్లి శుక్రవారం వర్షం పడుతుందని చెప్పు అలా చెప్పే గురువారమే మేడ మీద ఆరేసిన బట్టలన్నీ తెచ్చేసుకుంటాడు తెంగర వేధవా ఇది కోడ్ వర్డ్ ఇది ఆయనతో చెప్పి ఆ పెట్లో ఉన్న డైమండ్స్ అన్ని తీసుకుని వెంటనే బయలుదేరా సరేనా తిత్తి తీస్తాడు సక్సెస్ ఏంటి బయలుదేరారుస్తాడు ఏంటి రమణ రూమ్ లో పెట్టాలా అంతకంటే రైల్వే ట్రాక్ మీద తలబెట్టు సంతోషంగా పెడతాను ఏమన్నా రమణకు పెళ్ళానా గడికడికి వాటర్ రూమ్కి వెళ్ళడానికి నేను పని చేయలేను లేదంటే నువ్వే ఇరుకుపోతావు నేను ఎందుకు ఇరుకుంటాను ఎందుకంటే ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి ఫోన్ తీయడానికి వెళ్ళినప్పుడు చేతి గ్లౌస్ వేసుకుని రమణకి ఫైల్స్ ఆపరేషన్ చేయడానికి వెళ్తున్నా గ్లౌస్ తొడుక్కోవడానికి నాకు నిజం చెప్పు నువ్వు రమణ ఇరికించడానికి ప్లాన్ చేస్తున్నావా లేక నన్ను బుక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నావా రమణ వచ్చే టైం అయింది నీకు ఫైల్స్ ఆపరేషన్ सेलफोन मर्चिपडत नसतात मनकडे क्षमं क्षमं क्षम

ఆ లో ఇప్పుడు నేను చెప్తాను చూడు అలాగే అడుగు ఎలా అడగాలి చెప్పరా వెళ్లి కళ్ళమై వెళ్లి కలమై ఇన్ పోండాటి ఓం పోండా ఇన్నోరుతున్నోడా ఓడిపో ఓడిపో మ్యాటర్ చెప్తే తమరకు బాగా ఇస్తారు ఇదేనా మ్యాటర్ నువ్వు అలాగే ఫోన్ లో వెయిట్ చెయ్యి ఇప్పుడు నాకు ఎలా ఇస్తాడో చూడు వెళ్లి వచ్చే ఓడిపో నా పెళ్ళో ఎవరితో లేచిపోతుందా తెలుగు బాగానే కదరా మరి అర్వలేదు గడిచావు ఫోన్ మంకరే ఫోన్ లేలో తీసుకోండి సార్ अरे रमणा का भाई इधर क्या कर रहे हो आपके भाई ने कुछ देने के लिए भेजा यस yes.

మీరు నడుపుతున్న పదహారు క్లబ్బుల్లో హై లెవెల్ గ్యాంబ్లింగ్ జరుగుతున్నా నేరేగా మీకు లైసెన్స్ ఇప్పించాను హార్బర్ లో వారానికి రెండు సార్లు గాంజా హెరోయిన్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఇంపోర్ట్ అవుతున్నాయి ఏ సమస్య లేకుండా మీ గొడవకి చేరుస్తున్నాను కదా అది నా సపోర్ట్ అనేగా ముప్పై రెండు ఎస్ఐ ఎనిమిది ఏసీ మూడు డీసీ అందరు మీ మనుషులేగా నేను ఒక్కడనే మీకు పని చేస్తున్నానా వీళ్ళలో ఎవరైనా ద్రోహం చేస్తుంటారు భాయ్ మీరు మనస్తగరు రమణ భాయ్ ఈ ఇన్ఫర్మేషన్ చాలరా अशोक तिवारी का घर है ये मुंबई का सबसे पौच इलाका है इस घर की कीमत तीन करोड़ है एक पुलिस ऑफिसर जिसकी महिला तनगत बत्तीस हजार है वो इस तीन करोड़ के घर में कैसे रह सकता है పోలీస్ అంటే ఒక డిగ్నిటీ ఉండదా మీరేం పని చేస్తున్నారు అవమానంగా లేదా అని పిలిచి దెబ్బలు పెడతారనుకుంటే ఈనంటి చెట్ బఫెట్ పాటిస్తున్నారు మేకను బలివడానికి ముందు ముస్తాబు చేస్తారు కదా అంకిన దాన్నే